సూర్యోస్మి సూర్య కుటుంబ సభ్యులందరికీ కూడా లోలార్క ఆదిత్య అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు. చైత్రమాసం మంగళవారం, షష్ఠి తదుపరి సప్తమి తిథి. ఈ చైత్రమాసంలో సూర్యనారాయణమూర్తి మేషరాశిలో సంచారం లోలార్క కుండంలో లోలార్క ఆదిత్యుడి దగ్గర ఉంటుందని చెప్పేసి అని శాస్త్ర ప్రమాణం మనకి కాశీఖండంలో తెలియజేయడం జరుగుతుంది. ఈ చైత్ర మాసం అంతా కూడా మేషరాశి మేషలగ్నం వాళ్ళకి లోలార్క కుండంలో స్నానం ఆచరించడం, లోలార్క ఆదిత్యుడి దగ్గరకు వచ్చి రీఛార్జ్ అవ్వడం, అంటే జన్మకాలంలో మనం ఇంతకు ముందు ప్రారబ్ధ కర్మలు ఏవైతే చేసి ఉంటామో వాటికి పరిహారం లభించడానికి అవకాశం ఉంటుంది. అలాగే సూర్యనారాయణమూర్తి అనుగ్రహం పరిపూర్ణంగా మనందరి మీద ఉండడానికి, అంటే కేవలం ఒక మేషరాశి మేష లగ్నం వాళ్ళే కాకుండా చైత్రమాసంలో లోలార్క కుండంలో స్నానం ఆచరించడం అనేది అన్ని నక్షత్రాల వారికి రాశుల వారికి కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఒక్కొక్క రాశిలోనూ ఆయన సంచారం ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇది శరీరానికి సంబంధించింది, <clears throat> శిరస్సుకు సంబంధించింది. అశ్వని, భరణి, కృతిక నక్షత్రాలు మేషరాశిలో ఉంటాయి. అలాగే వృషభ రాశిలోకి వెళ్ళినప్పుడు కృతిక, రోహిణి, మృగశిర నక్షత్రాలు ఉంటాయి. ఇలా మారే కొద్ది ఆయా రాసులకి ఉన్నటువంటి సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పాలన్నీ కూడా నెరవేరుతాయి అన్నమాట. ఆ మేషరాశి ఇప్పుడు శిరస్సుకు సంబంధించింది, మెదడుకు సంబంధించింది, కంటికి సంబంధించింది, చెవులకు సంబంధించింది. ఇలాంటి రుగ్మతలతో దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళందరికీ కూడా ఈ చైత్రమాసం ఇక్కడ లోలార్క కుండంలో స్నానం ఆచరించడం అనేది విశేషమైనటువంటి ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్యాలకి పరిష్కారం లభిస్తుంది. కేవలం అదే ఒకసారి స్నానం చేసినంత మాత్రానే ఫలితం వచ్చేస్తుందా అని హేతువాదులు వాదించవచ్చు. మనం చేసిన దానికి ఎంతో కొంత ఫలితం అయితే ఉంటుంది 100%. డెఫినెట్గా రెగ్యులర్గా చేస్తూ ఉంటే, అవకాశం కుదిరినప్పుడల్లా వచ్చి చేస్తూ ఉంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, లేదంటే ఇక్కడే ఉండి 9 రోజులు 9 రాత్రులు కాశీలో నివాసం ఉండి గంగానది లోలార్కకుండ స్నానాలు చేయడం ద్వారా 100% ఎలాంటి సందేహం లేకుండా పరిహారం లభిస్తుంది. ఎందుకంటే హిందూ సాంప్రదాయంలో మంత్రానికి, కుండాలకి, స్నానానికి, అర్చనకి, అభిషేకానికి, ప్రతిదానికి ఒక ఫలితం నిర్దేశించబడింది. ఆ ఫలితానికి ఎలాంటి సందేహం లేకుండా, ఎలాంటి అనుమానం లేకుండా నివృత్తి లభిస్తూ ఉంటుంది. అందులో ప్రధానంగా ఇక్కడ మనం లోలార్క ఆదిత్య దగ్గర ఉన్నాం. ఓం ఐం హ్రీం శ్రీం హరాం హ్రీం హరూం హరైం హరౌం లోలార్క ఆదిత్యాయ నమః. ఈ నామం మనల్ని తరింపచేస్తుంది. సూర్యనామాలు సహస్రం చాలా ఉన్నాయి, కొన్ని వేలే ఉన్నాయి. అందులో ప్రత్యేకమైనటువంటి మంత్రాలు, ప్రత్యేకమైనటువంటి వైబ్రేషన్స్తో మనకి ఫలితాన్నిచ్చే మంత్రాలు కొన్ని ఉన్నాయి. ఆ కొన్ని మనకి ఇవ్వబడింది. ఆ మంత్రాలను ఉచ్చరిస్తూ స్వామివారి దర్శనం, స్వామివారి స్పర్శ, స్వామివారిని అనుసంధానించడం, స్వామివారిని ఆరాధించడం మనకి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. చెక్కు.
లోలార్క్ ఆదిత్య. ఇక్కడ కాస్మిక్ ఎనర్జీ. ఇవి మహాసౌర యంత్రాలు. దేవాలయాల్లోనూ విద్యా సంస్థల్లోనూ ప్రతిష్ట చేయటానికి తీసుకొచ్చి రీఛార్జ్ చేస్తున్నటువంటి మహాసౌర యంత్రం, పెద్ద సైజు. అవి చిన్నవి మెడలో డాలర్లుగా వేసుకోవడానికి. ఇది దక్షిణ ద్వారం ఈ లోలార్క కుండానికి. ఇది పడమర ద్వారం, ఉత్తర ద్వారం, తూర్పున లోలార్క కుండం. స్వామి తూర్పున ఉదయిస్తారు. దీని వెనుకనే మనకి తులసి ఘాట్, తులసి ఘాట్ నుంచి పైకి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రధాన ద్వారం మెయిన్ రోడ్డు నుంచి కూడా రావడానికి తులసి ఘాట్ అని చెప్తూ ఇక్కడ రావడానికి అవకాశం ఉంటుంది. మనం ప్రతిరోజు కూడా బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవటానికి ప్రధానమైనటువంటి కారణం, నిద్ర లేవండి అని చెప్పడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అంటే, మన కంటికి కనిపించని సూక్ష్మ శరీరాలతో సంచరిస్తున్నటువంటి దేవీ దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, ఋషులు, యోగులు, మునులు, వీళ్ళందరూ కూడా సూర్యోదయ సమయంలో సూర్యనారాయణమూర్తిని ఆరాధించడానికి, ఆయనకి అర్ఘ్యపాదులు ఇవ్వటానికి పయనిస్తూ ఉంటారు. తూర్పు వైపుకి వెళ్ళిపోతూ ఉంటారు ఆయన ఉదయించే చోటకి. ఆ సమయంలో ఎవరైతే నిద్ర మేల్కొని అనుష్ఠానంలో ఉంటారో, సంధ్యావందనం చేస్తూ ఉంటారో, ఏదైతే మంత్ర జపంలో ఉంటారో వాళ్ళకి వాళ్ళ కోరిన కోరికలకి తథాస్తు దేవతలు తథాస్తు అంటారు. అందుకని సూర్యోదయానికి పూర్వమే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవడం అనేది మన హిందూ సాంప్రదాయంలో ఒక భాగంగా పెట్టబడింది. ఇవి మానేసి మనం సూర్యోదయం అయిన తర్వాత 8 గంటలకు నిద్ర లేచి పూజలు చేస్తున్నాం, పుణ్యం రావట్లేదు, పూజలు చేస్తున్నాం, ఫలితాలు ఉండట్లేదు అని బాధపడుతూ ఉన్నాం. అందుకని సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవడం, బ్రాహ్మీ ముహూర్తంలో వీలైతే కష్టాలు అధికంగా ఉన్నప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేచి మంత్రజపం అనుష్ఠానం చేసుకోవడం విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అందరికీ కూడా లోలార్క ఆదిత్యుడు అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.